దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తీశ్వర బ్రహ్మోత్సవాలు ప్రారంభం సందర్భంగా శైవ క్షేత్రాల్లోకెల్లా అత్యుత్తమమైనది శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. ఇక్కడ గల పర్వత శ్రేణులే దక్షిణ కైలాసగిరి పర్వతాలు. ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసమని పిలుస్తారు. పురాణాల ప్రకారం కాశీ క్షేత్రంలో మరణిస్తే ముక్తి కలుగుతుందని చెప్తారు. కానీ పరమ పవిత్రమైన శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి శ్రీకాళహస్తీశ్వరుని, శ్రీ జ్ఞానప్రసూనాంబికా దేవిని దర్శించిన ముక్తి కలుగుతుందని ప్రశస్తి. స్వయంభూ శివలింగం. క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో పల్లవుల రాజ్యం అంతరించి చోళులు అధికారంలోకి వచ్చాక క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు అనే రాజు శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా చారిత్రక ఆధారాలున్నాయి. రాజేంద్ర చోళుని పాలన పదమూడవ శతాబ్దంలో ముగిసిన తరువాత విజయనగర రాజులైన సాలువరాజు, శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీకాళహస్తి జమీందారుల హయాంలో ఈ దేవాలయం అనేక విధాలుగా అభివృద్ధి చెందింది. సృష్టిలోని భూమి, ఆకాశం, నీరు, వాయువు, అగ్ని అనే శక్తులను పరమేశ్వరుడు తనలో నిక్షేపించుకుని లింగాకారంగా ఆవిర్భవించాడు. కంచి క్షేత్రంలో పృథ్వీలింగంగా, చిదంబర క్షేత్రంలో ఆకాశలింగంగా, జంబుకేశ్వర క్షేత్రంలో జలలింగంగా, అరుణాచలంలో అగ్నిలింగంగా, శ్రీకాళహస్తిలో వాయులింగంగా సర్వరూపంలో ఆవిర్భవించాయి.
ప్రత్యక్ష సాక్ష్యంగా శ్రీకాళహస్తీశ్వరుని ప్రక్కనున్న రెండు దీపాలు శివలింగ ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన వచ్చే గాలికి కదులుతూ ఉంటాయి. ఈ శివలింగం స్వయంభూలింగం. అందుకే దక్షిణ కైలాసం ఆవిర్భావం. కృతయుగం ఆరంభంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు శివుని ఆజ్ఞను అజ్ఞానంతో ధిక్కరించి సృష్టి కార్యంలో విఫలమై అనంతరం శివానుగ్రహంతో వివేకం తెచ్చుకొని పరమేశ్వరుని ప్రార్థించాడు. జ్ఞాన సిద్ధి కోసం తాను తపస్సు చేయడానికై ఒక శిఖరాన్ని ప్రతిష్ఠించడానికై కైలాసగిరిలోని దక్షిణ దిశలో గల శివానందైక నిలయం అనే శిఖరాన్ని తీసుకుని తపోలోకం, జనలోకం, మహాలోకం, ధ్రువలోకం దాటి భూలోకం సమీపించాడు. ఎక్కడ చూసినా కోలాహలంగా ఉండి ఏకాగ్రతకు భంగం వాటిల్లేటట్లుగా ఉందని చింతిస్తుండగా ఆకాశవాణి, బ్రహ్మదేవా, నువ్వు ఈ కాశీక్షేత్రానికి నూట తొంభై యోజనాల దూరం ప్రయాణిస్తే దారిలో ఈ శిఖరం ఎక్కడ నీకు భారంగా ఉంటుందో అక్కడ భూమిలోకి ఈ శిఖరం చొచ్చుకుపోతుంది. ఆ ప్రదేశంలో నువ్వు తపస్సు చేసి శివానుగ్రహం పొందు అని చెప్పింది. బ్రహ్మ దక్షిణ దిశగా ప్రయాణించగా సూక్ష్మ రూపంలో పరమేశ్వరుడు బ్రహ్మ భుజస్కంధాలపై ఉన్న పర్వతంలోకి ప్రవేశించగా ఆ పర్వత శిఖరం భారమై భూమిపై పడి అందులో సగభాగం భూమిలో కూరుకుపోయింది. బ్రహ్మ తన మనోదృష్టితో విషయం గ్రహించిన వాడై పరమేశ్వరునికి నమస్కరించాడు. ఆ విధంగా సూక్ష్మ రూపంలో పర్వతం నందు ప్రవేశించిన పరమశివుడు వాయులింగమై స్వయంభువుగా వెలిశాడు. ఈ విధంగా బ్రహ్మ ద్వారా కైలాస పర్వతం నుండి గ్రహించబడ్డ కొంత పర్వత భాగం దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందింది. అనంతరం ఈ దక్షిణ కైలాసం సత్యవ్రత మహాభాస్కర క్షేత్రంగా శివానందైక నిలయంగా ప్రసిద్ధిగాంచింది. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి వృత్తాంతం. పరమశివుడు దక్షిణ కైలాసమందు ఉండిపోగా పార్వతీదేవి మనుష్య శరీరాన్ని పొంది అజ్ఞానం కలిగిన కేదార క్షేత్రంలో ప్రవేశించి దక్షిణ కైలాస మార్గానికి శివుడు చెప్పిన గుర్తులు మర్చిపోయి కైలాసంలో తన దివ్య దేహాన్ని వదిలి దారి తెలియక చింతిస్తోంది. అక్కడ కైలాస శిఖరం త్యజించబడ్డ పార్వతీదేవి దివ్య తేజం శివాజ్ఞతో దక్షిణ కైలాస శిఖరంపై బిల్వ వృక్షమై ఉద్భవించి దక్షిణ కైలాసానికి వెళ్లే దారి తెలియక అజ్ఞానపు పొర కమ్మింది. శివుడి ఆదేశానుసారం నారదుడు వాయువేగంతో కేదార క్షేత్రానికి వెళ్ళి పార్వతీదేవిని చూసి శివుడు ఉపదేశించిన సంగతులను విస్మరించడం వలన దక్షిణ కైలాసానికి వెళ్ళడానికి అంతరాయం కలిగింది. కాబట్టి నువ్వు గణనాథుని పూజించు, నీకు కార్యసిద్ధి కలిగి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని సూచించాడు. పార్వతీదేవి గణనాథుని పూజించి నా అపరాధాన్ని మన్నించు, శివ సాయుధ్యం పొందడానికి నీ సహకారం కావాలి అని పలికింది. వినాయకుడు పార్వతీదేవి చేత శివాపరాధ దోష నివృత్తికై దక్షిణ కైలాసానికి కేదారానికి మధ్య గల పుణ్యక్షేత్రాలలో పుణ్యతీర్థాలలో స్నానం చేయించాడు. ఆ మహిమతో పార్వతీదేవి జ్ఞానం కలిగినదై శివునిచే చెప్పబడ్డ రెండవ కైలాసం వలె ఉన్న దక్షిణ కైలాస దివ్య స్థలాన్ని చూసి సంతోషించింది. పరమేశ్వరుడి ఉపదేశం వలన పార్వతీదేవికి శైవ సంబంధమైన జ్ఞానం కలిగింది. అందువల్ల పార్వతీదేవి జ్ఞానాంబిక అనే పేరు పొంది సర్వలోకాలలో ప్రసిద్ధిగాంచింది. అనంతరం జ్ఞానాంబిక క్షేత్ర మండపంలో కూర్చుని ఈశ్వరుని వలన శైవాచారాలను విని సర్వార్థ సిద్ధిప్రదమగు శివ పంచాక్షరిని యాభై లక్షల సార్లు జపించింది. దివ్య కైలాస శిఖరమందు శివ సాన్నిధ్యంలో ఈ విధంగా చేయడం వలన ఆ ప్రభావంతో జ్ఞాన ప్రసూనాంబికాదేవి శైవ విజ్ఞానం పొందింది. జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించిన వారు, స్తుతించిన వారు జ్ఞానం పొందుతారు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తిగా మారిన వైనం. దక్షిణ కైలాసం అనే ఈ పర్వత శిఖరం మూడు జీవాల వలన శ్రీకాళహస్తిగా మార్పు చెందింది. శ్రీ పూర్వజన్మ వృత్తాంతం. బ్రహ్మచేత శపించబడ్డ ఊర్ధ్వనాథుడు భూలోకంలో సాలీడుగా జన్మించి దక్షిణ కైలాసంలోని మారేడు వనంలో గూడును అల్లుకొని జీవనం సాగిస్తుండగా అక్కడ గల శివలింగాన్ని చూసి భక్తి శ్రద్ధలతో పూజించి తన నుండి వచ్చు తంతులతో కైలాస నిర్మాణం, ప్రాకారాలు మొదలగు వాటిని నిర్మించి అనేక ఉపచారాలు చేసి శివుని ఆరాధన చేస్తూ ఉండేది. సాలీడు భక్తిని పరీక్షించడానికై పరమేశ్వరుడు అక్కడ ఉన్న అఖండ దీపంతో ఆ నిర్మాణాన్ని దహింపచేయగా బాధపడ్డ సాలీడు ఆ అగ్నిలో పడి ప్రాణత్యాగం చేసింది. శివుడు సాలీడు త్యాగానికి సంతోషించి సాలీడుకు పూర్వ శరీరాన్ని, వాక్కును ప్రసాదించాడు. ఈశ్వరుడి నుండి వరాలను పొంది దక్షిణ కైలాసానికి పేరుకు ముందు శ్రీ అను పేరు ఉండేలా వరం పొంది సాలీడు శివైక్యం పొందింది. కాలం పూర్వజన్మ వృత్తాంతం. పూర్వజన్మలో కాలం అనగా సర్పం. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి వేద విద్యలను అభ్యసించి హిమాలయ పర్వత గుహలలో నివసిస్తూ ఉండేది. రత్నాలచే శివుని పూజ చేసిన వారు సర్వ పాపాల నుండి విముక్తి పొందగలరని గంధర్వుడు చెప్పగా బ్రాహ్మణుడు తక్షణమే శరీరం వదిలి నాగుపాముగా జన్మించి దక్షిణ కైలాసంలోని వాయులింగాన్ని పూజించాడు. హస్తి పూర్వజన్మ వృత్తాంతం.
పూర్వజన్మలో హస్తి అనగా ఏనుగు మలయ పర్వత ప్రాంతమందు బ్రాహ్మణ కులంలో జన్మించి వేదాలు అభ్యసించాడు. వ్యాధి పీడితుడై శివరాత్రి నాడు ఉపవాస జాగరణ చేస్తూ శివ పూజను, శివ సన్నిధిలో వెలిగించిన దీపాలను చూశాడు. కొంతకాలానికి అతడు మరణించి మరు జన్మలో ఏనుగుగా జన్మించాడు. పై కాలము హస్తిల వృత్తాంతం. దక్షిణ కైలాసమందు వాయులింగాకృతి గల శివలింగాన్ని కాలం అనే పేరు గల సర్పం ప్రాతకాలమందే మనులతో పూజిస్తూ ఉండేది. మధ్యాహ్న సమయంలో అక్కడికి వచ్చే ఏనుగు శివునికి సమర్పించే సమర్పించబడ్డ మణులను రాళ్లుగా భావించింది. వాటిని తొలగించి తన తొండంతో తెచ్చిన నీటితో శివలింగానికి అభిషేకం చేసి కమలాలతో పూజిస్తూ ఉండేది. ఇలా కొద్ది రోజులు గడిచాయి. సర్పం సమర్పించిన మణులను ఏనుగు, ఏనుగు సమర్పించిన కమలాలను సర్పము తొలగిస్తూ ఉండేవి. తమ పూజలకు భంగం కలిగిస్తున్న వారిని కనిపెట్టి శిక్షించాలని ఒకరికొకరు భావించారు. ఒకరోజు సర్పం శివలింగం వెనుక భాగాన వేచి ఉంది. ఏనుగు ప్రతిరోజులాగానే వచ్చి మణులను తొలగించి అభిషేకం చేసి పద్మాలతో పూజిస్తూ ఉండగా సర్పం తను సమర్పించిన మణులను తొలగించిన ఏనుగు తొండంలోకి ప్రవేశించింది. ఆ బాధను భరించలేక ఏనుగు ఘీంకారం చేస్తూ శివుని వెనుక భాగాన గల పర్వతాన్ని తొండంతో ఢీకొట్టింది. వెంటనే ఏనుగు మరణించింది. అదే సమయంలో తొండంలో గల సర్పం కూడా మరణించింది. ఈ విధంగా రెండూ ఒకేసారి పరమశివునిలో ఐక్యమయ్యాయి. పరమేశ్వరుడు వాటి భక్తికి సంతోషించి వరం కోరమనగా అవి ఆ వాయులింగం తమ పేరున ప్రసిద్ధి చెందాలని కోరుకున్నాయి. మొదట శ్రీ అనే పేరు గల సాలీడు శివ సాయుధ్యం పొందినందున, తర్వాత కాలం హస్తి శివ సాయుధ్యం పొందినందున వాటి కోరికపై పరమేశ్వరుడు వెలసిన వాయులింగాన్ని శ్రీకాళహస్తీశ్వరుడు అని, ఆ క్షేత్రం దక్షిణ కైలాసానికి బదులుగా శ్రీకాళహస్తి అని పిలువబడుతుందని స్వామివారు అనుగ్రహించారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి మాఘ బహుళ అష్టమి నుండి కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో అత్యంత వైభవోపేతముగా పదమూడు రోజుల పాటు నిర్వహించబడతాయి. అందులో భాగంగా కూడా ఈరోజు మొట్టమొదటగా శ్రీ భక్త కన్నప్ప స్వామివారికి ప్రదోషకాలం ముందు ధ్వజారోహణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది. ఈ భక్త కన్నప్ప పూర్వ జన్మలో అర్జునుడు శాపం వలన బోయవాడుగా జన్మించి స్వామివారికి నేత్రదానం చేసి ముక్తి పొందినవాడు భక్త కన్నప్ప. కాబట్టి ఈ క్షేత్రంలో భక్తికి ప్రాధాన్యత ఎక్కువ. కాబట్టి ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం నందు మొట్టమొదటిగా భక్త కన్నప్ప స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడింది. అటు పిమ్మట ప్రదోషకాలం ముందు సాయంకాల సమయంలో శ్రీ స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో భాగంగా కూడా సాయంత్రం నిశాకాలం ముందు కూడా స్వామివారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణ, అంకురారోపణ, వాస్తుశాంతి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు పూర్తవుతున్నాయి. కావున ఈ కార్యక్రమములన్నింటిలో కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.
ప్రారంభమైనటువంటి బ్రహ్మోత్సవాలు మార్చి ఆరవ తారీఖు వరకు జరుగుతాయి. భక్తులకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అన్ని ఉత్సవాలు కూడా వైభవంగా ముఖ్యంగా శివరాత్రి రోజున ఈ సంవత్సరం భక్తులందరికీ కూడా, మహిళా భక్తులందరికీ కూడా ఒక రవిక, గాజులు, అదేవిధంగా పసుపు కుంకుమ ఫ్రీగా ప్రతి మహిళా భక్తులకు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా వచ్చినట్టు ప్రతి ఒక్క దర్శనం చేసుకున్నటువంటి ప్రతి భక్తులకు కూడా ఉచితంగా ఒక లడ్డు ఈ రోజు నుంచే ప్రారంభించాము. బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయ్యే వరకు కూడా అదేవిధంగా ఇవ్వడం జరుగుతుంది. డ్రింకింగ్ వాటర్ కూడా శివరాత్రి రోజున ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు కాకుండా అందరికీ వాటర్ బాటిల్స్, అదేవిధంగా బటర్ మిల్క్, బిస్కెట్స్ అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం యాభై రూపాయల టికెట్ క్యాన్సిల్ చేశాం. కంప్లీట్గా ఉచిత దర్శనము, రెండు వందల టికెట్, then ఐదు వందల టికెట్, ఆ మూడు మాత్రమే ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ టికెట్లు కూడా రద్దు చేయడం జరిగింది. భక్తులకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. విఐపీలకు సంబంధించి కూడా సామాన్య భక్తులకే పెద్దపీట వేయాలనేది ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్ణయం. విఐపీలకు కూడా స్లాట్లు పెట్టాము. స్లాట్ వైజ్గా విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మంచిగా దర్శనం చేయించి సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేయించాలనేది మా ఉద్దేశం.